కృష్ణ, ఈ నవల చదివావా? ఒక రాజ్యంలో ఒక మహామంత్రి తన రాజవ్వాలన్న ఆశతో తన దగ్గర డబ్బునంతా ఒక మంత్రగాడికి ఇచ్చాడంట. అతను కొన్ని క్షుద్ర పూజలు చేసి కొన్ని వేల రెట్ల సంపదను తిరిగిచ్చాడంట. ఆ డబ్బుతో తను రాజైపోయాడంట. ఫన్నీ కదా? అసలు ఇలా నిజంగా జరుగుతుందా?
నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ చిన్నప్పుడు మా బామ్మ ఒక కథ చెప్పేది. పురాణాల్లో క్షుద్రదేవత ఉండేదట. ఆ దేవతకి బంగారం అంటే చాలా ఇష్టమట. మన దగ్గరున్న ఆస్తి ఐశ్వర్యం అంతా కలిపి బంగారంగా మార్చి ఆ దేవతకి సమర్పిస్తే ఆ దేవత చాలా సంతోషించి రిటర్న్ గిఫ్ట్గా వెలకట్టలేని సంపదను మనకిచ్చేదట. మేబీ నిజమేనేమో.
అలా అయితే అందరూ చేస్తారు కదా.
<laughs> అర్జున, అంత ఈజీగా వస్తే ఎవరు వదులుతారు చెప్పు. ఇలాంటివి చేసేటప్పుడే కొన్నిసార్లు ప్రాణాలు కూడా పణంగా పెట్టాల్సి వస్తుంది. అయినా ఇలాంటివి చేయాలంటే ఏ హిమాలయాల నుంచి క్షుద్రుడో రుద్రుడో రావాలి.
చాలా జాగ్రత్తగా రండి నాన్న.
ఈ అడవుల్లోకి కొండల్లోకి ఈ అర్ధరాత్రి సమయంలో వెళ్ళడం అవసరం అంటారా అయ్యా? ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా.
రుద్ర వెళ్తున్న చూడడు.
నేను రేపటిని చూసేలా లేను, చాలా భయం వేస్తుందండి.
అబ్బా నారాయణ గారు, భయపడకుండా రండి.
భయపడకుండా ఎలా ఉంటానండి అయ్యా? జగపతి గారు, మీకోసం వస్తున్నాను. పెళ్ళం పిల్లలు గలవాణ్ణి, నాకేమైనా జరిగితే మీదే బాధ్యత.
అసలే రుద్రం ఒప్పుకుంటాడో లేదో అని నేను ఆలోచిస్తుంటే మధ్యలో నీకోలేంటి? సైలెంట్గా రా.
కంగారు పడకండి నాన్న, అంత మంచి జరుగుతుంది. అదిగో వచ్చేసాం. రుద్రా!